Friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. జర జర ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్లో ఈ వారం పెద్ద సైజు ఒంగోలు కోడలు అయితే ఉన్నాయి. ఈ వారం మళ్ళీ వీటి ధరలు కూడా తెలుసుకుందాం మనం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న బిగ్ సైజ్ ఒంగోలు కోడల ధరలు అయితే చూద్దాం. మరి ఎంత ఉంటాయి ఇవి రేటు? ఇవి
ఇది ఒకటి రెండు లక్షల ఇరవై వేలు చెప్పి.
ఇది గోధుమ పుల్లలో ఉంది, రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. Two lakh twenty thousand. వేసింది ఎక్కడ ఇట్లా ఆరారు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్.
ఏలే ఆరు వందలు.
ఇది అయితే మరి బిగ్ సైజ్ ఉంది. ఇది ఇంకా బిగ్ సైజ్ ఉంది. దీనికి ఎంత ఉంటుంది?
రెండు ఎనభై చెప్పిన.
రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఏమంటారు కలర్ దాన్ని? మైలకోడనంట. ఇది రెండు లక్షల ఎనభై వేలు, two lakh eighty thousand friends.
మైల కూడా
మరి ఇంకోటి చూద్దాం. అది
అది రెండు లక్షల తొంభై వేలు చెప్పిన.
ఇది రెండు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు, two lakh ninety thousand friends. మరి అది అది కాదా?
అదే అది కాదు,
మొత్తం ఎన్ని పట్టుకొచ్చినావు?
ఐదు కోడలు,
ఈడ మూడు ఉన్నాయి, ఇంకా అవి రెండు,
ఐదు కోడలు,
అవి కూడా రెండు కదా. ఈ వీటి చెప్పు జర రేటు.
అవి రెండు రెండు ఎనభై చెప్పిన.
ఈ రెండు కలిసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు, టూ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అంట ఫ్రెండ్స్. మరి ఇవన్నీ ఏం పేరు నీ పేరు?
Bharat Kumar,
ఇవన్నీ భరత్ కుమార్. ఊరేది మనది?
Chandapur,
Chandapur, Wanaparthy mandal, Wanaparthy జిల్లా ఫ్రెండ్స్ వీళ్ళది. మొత్తం మీద అయితే ఎక్కువ పెద్ద పెద్ద ఒంగోలు కోడలే తీసుకొచ్చి అమ్ముతుంటారు వీళ్ళు. ఎవరికైనా అవసరం ఉంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
double nine four eight three nine five one six two.
Double nine four eight three nine five one six two. Friends, నచ్చితే గిన మీరు ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు చెప్పిన రేట్లు ఇంతే ఒకటా, మాట్లాడుకోవచ్చా ఫ్రెండ్స్?
మాట్లాడు.
ఇవన్నీ ఏం ఫిక్స్డ్ రేట్లు ఉండదు, కొద్దిగా అటు ఇటు అయితే ఉంటుంది మార్కెట్ అనేది. మీరు నచ్చితే ఈ భరత్ కుమార్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.